ధర్మం మీదనే రాజకీయంగా ఓట్లు అడిగి బతికేటోళ్ళు బండి సంజయ్ గారికి గీది కూడా తెలియకపోతే ఎట్లా? ఏదో మాట్లాడాలి కదా, ఏదో ఒక బట్టగాల్చి పడేయాలి కదా అని మాట్లాడడం భావ్యం కాదు అని బండి సంజయ్ గారికి నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. మళ్ళీ ఒకసారి మీరు మీ మాటకు మీరు మాట్లాడే, ఎందుకంటే మీరు బండి సంజయ్ గారు మీరు ఆ పార్టీకి ప్రెసిడెంట్ చేసి ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్. మనము ధర్మ పరిధిలోనే మాటలు మాట్లాడుతున్నాం కాబట్టి ధర్మ పరిధిలోనే నేను మీకు అవగాహన కల్పించే ప్రయత్నం మీడియా ద్వారా చేస్తున్నా. భర్త రాజీవ్ గాంధీ గారు హిందువు, బ్రాహ్మణుడు. అంటే సోనియా గాంధీ గారు కూడా రాజీవ్ గాంధీ గారు బ్రాహ్మణుడు కాబట్టి ఆమె కూడా ఆ కులానికి సంబంధించిన కానీ మన భారతదేశ సాంప్రదాయాలు ఇది గ్రహించండి. మళ్ళొక్కసారి మీకు క్లారిఫై చేస్తున్నాం, అంటే మీకు అవగాహన కల్పిస్తున్నాం, తెలియక మీరు మాట్లాడిన దానికి, తెలుసో తెలియక మాట్లాడిన దానికి. ఇందిరాగాంధీ గారి గురించి మాట్లాడారు. ఇందిరాగాంధీ గారి యొక్క భర్త ఫిరోజ్ జహంగీర్ గాంధీ, ఆయన భర్త స్వాతంత్ర ఉద్యమంలో గాంధీజీ వెంట ఉండేవాడు. ఆయన సహచర్య కారణంగా తర్వాత క్రమంలో ఆయన పేరు ఫిరోజ్ గాంధీగా ప్రజలు మార్చారు. మహాత్మా గాంధీ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనే క్రమంలో గాంధీగా ఉన్నటువంటి ఫిరోజ్ గారు వారిని గాంధీగా ఆ రోజు దేశ ప్రజలు స్వతంత్ర ఉద్యమంలో మార్చారు. ఫిరోజ్ గాంధీ అని పిలువబడ్డ తర్వాత వారిని ఇందిరాగాంధీ గారు మ్యారేజ్ చేసి పెళ్లి చేసుకున్నారు. ఆ పెళ్లి చేసుకున్న తర్వాత వారికి ఆల్రెడీ గాంధీ అని ఉంది కాబట్టి ఇందిరాగాంధీగా వారు కొనసాగారు. అసలు ఇంతకుముందు చెప్పినాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, రాహుల్ గాంధీ గారు కులము బ్రాహ్మణ కులము, బ్రాహ్మణ కులము. మళ్ళీ మళ్ళీ బీజేపీ నాయకులు బండి సంజయ్ గారికి తెలియజేస్తున్నా, మతము హిందూ మతము.
వాళ్ళ మతానుసారం ప్రకారమే మోతీలాల్ నెహ్రూ గారు కూడా జంధ్యం వేసుకునేవాళ్ళు. మోతీలాల్ నెహ్రూ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, మహాత్మా గాంధీ గారు, దాని తర్వాత జహంగీర్ గాంధీ గారు కూడా వారు కూడా జంధ్యం వేసుకునే వాళ్ళు అని చరిత్రలో ఉంది. జంధ్యం. రాజీవ్ గాంధీ గారు కూడా జంధ్యం వారు కూడా వేసుకునేవాళ్ళు. సంజయ్ గాంధీ గారు కూడా జంధ్యం వారు కూడా వేసుకునేవాళ్ళు. రాహుల్ గాంధీ గారు మ్యారేజ్ చేసుకోలేదు కాబట్టి వారు వేసుకోలేదు. అది మ్యారేజ్ అయినాక బ్రాహ్మణులు జంధ్యం వేసుకునే సాంప్రదాయం ఇప్పటికీ అందరూ వేసుకుంటుంటారు. అది ముఖ్యంగా భారతీయ సనాతన హిందూ వైవాహిక సాంప్రదాయం ప్రకారం భర్త ఇంటి పేరు భార్యకు వస్తుందని కాబట్టే సోనియా కాస్త సోనియా గాంధీగా అయింది. సంజయ్ గాంధీ మేనకా గాంధీగా వాళ్ళు కూడా భారతీయ సనాతన ధర్మం ప్రకారం ఆమె కూడా యాక్చువల్గా ఏంది, మేనకా వారు సిక్కులు వాళ్ళు, మేనకా సిక్కు. కానీ ఎప్పుడైతే సంజయ్ గాంధీ గారిని మ్యారేజ్ చేసుకుందో ఆమె కూడా మేనకా గాంధీగా మారారు వాళ్ళు. అట్లాగే ఫిరోజ్ తండ్రి ఫిరోజ్ అంటే ఇందిరాగాంధీ గారి యొక్క భర్త పేరు ఫిరోజ్, తండ్రి జహంగీర్ ఫరేడోస్, వాళ్ళ తల్లి పేరు రతిమయి, తల్లి పేరు రతిమయి. ఫిరోజ్ ఇందిరాగాంధీ గారి భర్త జర్నలిస్టు, నేషనల్ హెరాల్డ్ పత్రిక వ్యవస్థాపకుడు, స్వాతంత్ర సమరయోధుడు, స్వాతంత్ర ఉద్యమంలో 2 సార్లు జైలు జీవితం గడిపిన వ్యక్తి, 2 పర్యాయాలు ఎంపీగా రాయబరేలీ నుంచి ప్రాతినిధ్యం వహించాడు. స్వాతంత్ర ఉద్యమంకి మద్దతుగా వానర్ సేన స్థాపించిన వ్యక్తి ఫిరోజ్.